శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 71వ సర్గమునందు శత్రుఘ్నుడు కొద్దిమంది సైనికులతో మధుపురం నుండి అయోధ్యకు బయలుదేరుట, valmiki ఆశ్రమం నందు రామాయణ గానమును విని అతడు ఆశ్చర్యమునకు లోనగుట గురించి వివరింపబడినది. 12వ సంవత్సరమున శత్రుఘ్నుడు స్వల్ప సంఖ్యలో భృత్యులను బలములను వెంట నిడుకొని శ్రీరాముని పాలనలోనున్న అయోధ్యకు వెళ్ళుటకై నిశ్చయించుకొనెను. పిదప అతడు మధుపుర రక్షణకై ప్రముఖులైన మంత్రులను సేనాపతులను అచట్నే ఉంచి 100 రథములతో మేలుజాతి అశ్వబలములతో అయోధ్యకు బయలుదేరెను. మహాయశస్వి అయిన ఆ రఘునందనుడు మార్గమధ్యములో 7-8 చోట్ల బస చేసెను. క్రమముగా అతడు valmiki ఆశ్రమమునకు చేరి ఆ దినమునకు అచట నివసించెను. అచట ఆ నరోత్తముడు valmiki మహామునికి పాదాభివందనమునర్చెను. ఆ ముని నెరపిన అర్ఘ్యపాద్యాది సత్కారములను స్వీకరించెను. పిమ్మట ఆ మహాముని మహాత్ముడైన శత్రుఘ్నునకు పలు విధములకు పెక్కు మధురగాథలను వినిపించెను. అనంతరము ఆ మహర్షి లవణాసురుని వధను గూర్చి ఇట్లు పలికెను. శత్రుఘ్న, నీవు లవణ రాక్షసుని వధించుట అన్నది మిగుల దుష్కరమైన కార్యము. మహాబాహు సౌమ్య, మహాబలశాలులైన పెక్కుమంది రాజులు ఆ నిశాచరునితో యుద్ధమనొచ్చుచు వారు తమ బలములతో వాహనములతో కూడా నిహతులైరి. పురుషశ్రేష్ఠ, మహాత్ముడైన ఆ రాక్షసుని నీవు అవలీలగా హతమార్చితివి. నీ పరాక్రము చేత అతని మృతితో ఈ లోకముల భయము తొలగి ప్రశాంతి ఏర్పడెను. ఘోరమైన రావణ వధ గట్టి ప్రయత్నంతో జరిగినది. తీవ్రమైన ఈ లవణాసుర వధను నీవు అనాయాసముగా వనర్చితివి. ఈ నిశాచరుడు హతుడగుటతో దేవతలకును మహదానందము కలిగినది. ఈ జగత్తునందలి సకల ప్రాణులను మిగుల సంతోషించినవి. నరోత్తమ రఘువర, యుద్ధమును దర్శించుటకై ఇంద్రుని సభలో ఆసీనుడై ఉన్న నేను లవణాసురునకును నీకును మధ్య జరిగిన సమరమును పూర్తిగా దర్శించి తిని. శత్రుఘ్న, నీ చేతిలో రాక్షసుడు హతులైనందులకు నా హృదయము మిగుల సంతోషముతో నిండిపోయినది. నీపై నాకు గల వాత్సల్యమునకు పరాకాష్ఠగా నేను నీ మూర్ధమును మూర్కొనుచున్నాను.
ఆ మహర్షి ఇట్లు పలికిన పిదప శత్రుఘ్నుని శిరస్సును మూర్కొని ఆ రఘువీరునకు అతని అనుచరులకును అతిథి సత్కారమును మొనర్చెను. శత్రుఘ్నుడు ఆతిథ్యమును స్వీకరించిన పిదప ఆ సందర్భమున మరి ఒక కుటీరమునందు కుశలవలు యథాక్రమముగా మధురముగా గానము చేయుచున్న రామచరితమును సావధానముగా వినెను. ఆ రామచరిత గానము వీణావాదమునకు అనుగుణంగా లయబద్ధమై ఉండెను. అది మంద్ర, మధ్య, తారస్థాయిల్లో సమతాళములలో శ్రావ్యముగా కొనసాగెను. ఆ రామచరితము సంస్కృత భాషలో ఛందోవ్యాకరణాది వివిధ శాస్త్ర లక్షణములతో అలరారుచుండెను. దీనిని మహర్షి ఇంతకుముందే రచించెను. గానము చేయబడిన raamayanam నందలి విషయములు సత్యములు. అవి పూర్వం జరిగిన వృత్తాంత ఘట్టములకు అక్షర రూపములు. శత్రుఘ్నుడు వాటిని విన్నంతనే అశ్రుపూరిత నేత్రుడై స్పృహను కోల్పోయెను. అతడు ఒక ముహూర్తకాలము పదే పదే నిట్టూర్చుచు స్పృహారహితుడై ఉండెను. ఆ యథార్థ చరిత్రను గానం చేయుచున్నప్పుడు వినిన ఆ శత్రుఘ్నునకు అది తన కనుల ముందు జరుగుచున్నట్లుగా తోచెను. అతని సైనికులు దానిని విని శ్రావ్యమైన ఆ గీతామాధుర్యమునకు అబ్బురపడి అధోముఖులై దీనులై తమ ఆశ్చర్యమును ప్రకటించిరి. అచట్నున్న ఆ సైనికులు పరస్పరము ఇట్లు సంభాషించుకొనిరి. ఇది ఏమి? మనము ఇప్పుడు ఎక్కడ ఉన్నాము? ఇది కల కాదు కదా? ఈ పవిత్ర వృత్తాంతమును ఇంతకుముందే మనము విని ఉన్నాము. దానిని ఈ ఆశ్రమం నందు మరలా యథాతథంగా వినుచున్నాము. ఇది ఏమి? మనము కలలో దీన్ని వినుచున్నట్లు ఉన్నాము. అంతట సైనికులు మిగుల ఆశ్చర్యపడుచు శత్రుఘ్నునితో, నరశ్రేష్ఠ, ఈ విషయంను గూర్చి valmiki మహర్షిని చక్కగా అడిగి తెలుసుకొనుము అని విన్నవించిరి. దానిని గూర్చి తెలుసుకొనుటకు ఉవ్విల్లూరుచున్న ఆ సైనికులందరితో శత్రుఘ్నుడు ఇట్లనెను: మిత్రులారా, ఈ ఆశ్రమం నందు మనము ఇట్లు అడుగుట సముచితము కాదు. ఈ ముని యొక్క ఆశ్రమంలో ఇట్టి ఆశ్చర్యములు పెక్కు జరుగుచుండును. మనము ఎంతగా కుతూహలము ఉన్నను ఆ మహామునిని ఇట్లు అడుగుట సమంజసము కాదు. సైనికులతో ఇట్లు పలికిన పిదప రఘువీరుడు ఆ మహర్షికి నమస్కరించి తన పర్ణశాలకు చేరెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు 71వ సర్గం సమాప్తం.